మాకు సహకరించినటువంటి మీ అందరికీ, ఆ స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ సమావేశానికి ముఖ్య కారకులుగా ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి అయినటువంటి కత్తి బ్రహ్మయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్ సార్, మన మాటలు నేను తర్వాత ఒక మంచి విషయం చెప్పి పిలుద్దాం అనుకున్నా. అలాగే కోశాధికారి అయినటువంటి చెల్లుబోయిన గంగయ్య గారిని సహృదయంతో ఆహ్వానిస్తున్నాం, వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మా ప్రజా ఉద్యమాలలో, మన ప్రజా ఉద్యమాలలో, ఉద్యోగ ఉద్యమాలలో మనతో మనతో పాటు ఉంటూ నడిచేటువంటి మన ఒడిగి రామసుబ్బారెడ్డి గారిని రూపరాంపేట శివాలయం కమిటీ మెంబర్గా ఎన్నిక కాబడుతున్న అతను కూడా మనం సత్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆయన మన హృదయపూర్వకంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అన్నా అన్నా చెప్పనా?
ఆ పట్టణానికి కానీ, ఆ ప్రాంతానికి కానీ, ఆ జిల్లాకు కానీ ఒక మంచి పేరు తెచ్చేటువంటి విధానం ఉంటుంది. ఏదైనా వ్యక్తుల వల్లనే పేర్లు వస్తాయి. ఏ అది ఏ ప్రాంతమా, లేకపోతే ఇది సమూహమా, లేకపోతే ఆర్గనైజేషనా, సంస్థ అనేది ఆ వ్యక్తుల యొక్క మంచితనాన్ని బట్టి, ఆ వ్యక్తులు చేసే సేవను బట్టి, ఆ వ్యక్తులు అందరినీ కలుపుకునే తీరును బట్టి, వాళ్ళు అందరిలో కలిసిపోయే విధానాన్ని బట్టి ఆ సంస్థకు పేరు వస్తుంది. అటువంటి వాళ్ళలో మా బ్రహ్మయ్య సారు మొదటిగా ఉంటాడని ప్రతి ఒక్క విషయంలో నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా అన్ని కార్యక్రమాలలో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తి. ఏదైనా ఒక ఈ సమాజం కోసం కానీ, సంస్థకు కానీ, ఆర్గనైజేషన్కి కానీ, ఎక్కడే కానీ ఒక్క పర్సెంట్ అనేది తప్పు జరగకుండా, ఒక్క పర్సెంట్ అన్యాయం జరగకుండా, ఒక్క పర్సెంట్ ఫ్రాడ్ జరగకుండా ఆ ఆర్గనైజేషన్ ముందుకు తీసుకెళ్లడమే ఒక లక్ష్యంగా పనిచేసేటువంటి బ్రహ్మయ్య సారు. అదేవిధంగా ఆ అన్న కూడా చాలా ఏళ్ళ నుంచి పరిచయం. ఒకవేళ మేము సందర్భంలో డిస్కషన్ చేయకపో ఉండొచ్చు. ఒక మంచి ఆలోచన పరుడు. ఉద్యోగరీత్యా రిటైర్ అయిన తర్వాత నేను కూడా ఈ ఆర్గనైజేషన్లో, ఈ సంస్థలో సేవ చేయాలని ముందుకు వచ్చినటువంటి అన్న కూడా అభినందనలు. అదేవిధంగా రామ్ సుబ్బారెడ్డి గారు, ఆయన కూడా ఆయన అందరిలో కూడా ఇన్వాల్వ్ అయ్యేటటువంటి వ్యక్తి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఓసీ అనేది లేకుండా సమాజంలో ఎక్కడున్నా కూడా, ప్రజానీకం ఎక్కడున్నా కూడా, ప్రజలు ఎక్కడున్నా కూడా ఇన్వాల్వ్ అయ్యే వ్యక్తి. ఇటువంటి ఆలోచన సందర్భం మన బద్వేలు ప్రాంతంలో ఒక శుభ సందర్భము, శుభ సాయంకాలంలో ఈ యొక్క ఒక విధానంలో మనం కలుసుకున్నాము. అందులో ఉద్యమంలో ఉండేటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఇటువంటి ఆలోచన తత్వాన్ని పెరగాలంటే అది ప్రజలకు తెలియాలా, ఆ విధమైనటువంటి ఆలోచనలు ముందుకెళ్ళాలా. అదేవిధంగా పెన్షనర్స్ హోమ్ అనేది ఇప్పుడు చాలామంది ప్రజలకు ఉపయోగకరంగా పైన ఒక ఫ్లోర్ వేసి ఎక్కడ చూసినా పెన్షనర్ హోమ్లో కార్యక్రమాలు జరిగినాయి అనేది కూడా ఒక స్ఫూర్తిదాయకంగా వీళ్ళందరూ కూడా దీన్ని చేశారు. మేము చిన్నప్పుడైతే ఇక్కడ మేము హై స్కూల్ చదివే రోజుల్లో ఇక్కడ ఆడుకునే వాళ్ళం. దీన్ని ఈ విధంగా రూపాంతరం చెందినటువంటి, ఈ విధంగా అభివృద్ధి చెందినటువంటి పింఛనర్స్ హోము, దీని రూపకర్తలకు, సృష్టికర్తలకు మేము మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాము. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ నడిబొడ్డున నడి సెంటర్లో ఒక ప్రాంతంలో ఇటువంటి హోమ్ అనేది ఉండడం కూడా చాలా రేరైన విషయం. ఒకవేళ ఉన్నా కూడా ఊరు బయటనో లేకపోతే ఎక్కడనో ఒక మూల ప్రాంతాలలో ఉంటుంది తప్ప నాలుగు రోడ్డు కూడల్లో ఇది ఉండడం కూడా చాలా ఒక ముఖ్యమైన విషయం. నేనైతే వ్యక్తిగతంగా చాలా అభినందిస్తున్నాము. ఇటువంటి సేవను మీరు ఇంకా సమాజానికి, ప్రజలకు పనికొచ్చే విధంగా ఇంకా మీ యొక్క సర్వీసును అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అభినందన తెలియజేస్తున్నాం.
నా ఉద్దేశం ఏమంటే, నేను ఉద్యోగం చేసేటప్పుడు కూడా బీదవాడు కన్నీరు పెడితే మనకు ప్రమాదం. ఏ బీదవాడు కూడా కన్నీరు పెట్టకూడదనేది నా ఉద్దేశం. అట్లానే బలవంతుని కూడా వదిలిపెట్టాలని కూడా నా ఉద్దేశం. బలవంతుని వదిలిపెట్టకూడదు, బీదవాడు కన్నీరు పెట్టకూడదనే ఉద్దేశంతో నేను ఉద్యోగం చేశాను. ఇప్పటికి కూడా నేను అదే పద్ధతిలో ఉన్నాను. నా దగ్గరకు వచ్చి ఎవరన్నా అడిగితే సాధ్యమైనంత వరకు లేదనకుండా నాకున్న పావులో అర్ధ రూపాయో రూపాయో సహాయం చేసే గుణం దేవుడు నాకు ఇచ్చినాడు. ఎందుకంటే బీదరికము అనుభవించి
దాంట్లో
మధ్యాహ్నము హై స్కూల్లోకి ఐదు అందరితో పాటు అన్నం తెచ్చుకునే స్తోమత లేక పొద్దున అన్న పొద్దున ఇంట్లో సద్ది తాగి సాయంత్రం వచ్చి సంగటి తిని చదువుకున్నటువంటి వ్యక్తిని కాబట్టి బీదరికం నాకు తెలుసు. కాబట్టి బీదవాడు కన్నీరు పెట్టకూడదని ఉద్యోగరీత్యా చేసి నేను చేసినాను. ఉద్యోగంలో కూడా నాకు వచ్చిన పది రూపాయల్లో రూపాయ బీదవానికి ఖర్చు పెట్టాలనేది ఉద్యోగంలో చేరినప్పుడే నేను నిర్ణయించుకున్నాను. అదే పద్ధతి ప్రకారం ఈరోజు కూడా నాకు వచ్చిన రూపాయలు పది పైసలు ఖర్చు పెట్టడం ఆనవాయితీ, అదే విధంగా బ్రతుకుతున్నాను. మా ఊరికైతేమి మా నన్ను అడిగిన వాళ్ళకు నా శక్తి మేరకు కాదనకుండా చేసినాను. దేవుడు మీ అందరి సహకారంతో ఇంతవరకు బీపీ షుగర్ లేకుండా ఆరోగ్యంగా ఉన్నాను. అందరికి దేవుని కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు నన్ను ఇంత ఘనంగా మా మిత్రులు చంద్రశేఖర్ అయితేమి, ఆ బీసీ రమణ అయితేమి, బీసీ రమణ గారిని నేను ఒక ఒక విధంగా అభినందించాలా. బీసీ రమణ బద్వేల్లో చిన్న వృక్షం, చిన్న విత్తనముగా ఉండి బీసీ సంఘం ఏర్పాటు చేసి ఈరోజు బీసీ రమణ రోజు వార్తలు యూట్యూబ్లో కానీ వార్తలు చూస్తుంటాము. ఒకరోజు హైదరాబాద్లో ఉంటాడు, ఒకరోజు ఢిల్లీలో ఉంటాడు, ఒకరోజు కదిర్లో ఉంటాడు, మరుసటి రోజు బద్వేల్లో ఉంటాడు. ఆయన బీసీల కోసం పాటుపడుతున్నాడు. ఆయన ఇంకా దినదినాభివృద్ధి చెంది బీసీల కోసం అభ్యున్నతికి పాటుపడాలని కోరుకుంటూ.
కూడా నాకు కూడా చాలా ప్రోత్సాహం అందించేసేవాడు. కమ్యూనిస్ట్ పార్టీలో ఉద్యమాలలో నిజాయితీగా నీతిగా పనిచేయాలా, మా సహకారం ఎల్లప్పుడూ ఎప్పుడైనా కూడా ఉంటుంది అని చెప్పి చాలా ప్రోత్సాహము. ప్రజా ఉద్యమాలకు సంబంధించినటువంటి దాంట్లో ముందుండి ఏ సమస్యనైనా కూడా ధైర్యంగా ధీటుగా ఎదుర్కోవాలని.